గతంలో కన్నా మిరప చాలా టాప్ క్వాలిటీలో ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పబోయే టిప్స్, చెప్పబోయే విధానం కొంచెం మీరు జాగ్రత్తగా విని చివరి వరకు జస్ట్ ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ చేద్దాం. పూర్తిగా చూడండి. మనకి ఒకసారి గతంలో గత సంవత్సరం చూసుకుంటే తెలంగాణలో కొద్దిగా వర్షాలు ఉధృతం ఉండటం వలన, వరదలు రావటం వలన కొన్ని నారుమడి బెడ్లు కొట్టుకుపోయినాయి. నీటిలో మునిగిపోయి నాలుగైదు రోజులు ఉన్నాయి. అక్కడ నారు దెబ్బతిన్నారు. ఇంకొంచెం అది గడిచిన తర్వాత దాని తర్వాత వేరుకులుడు వచ్చింది. ఓపెన్ బెడ్స్లోను నెట్ నర్సరీలోను వేరుకులుడు ఒక వారం రోజుల్లోనే అతలాకుతలం చేసింది. కొన్ని ప్రాంతాల్లో బొబ్బర్లు కూడా వచ్చింది, వైరస్ కూడా వచ్చింది. ఈ మూడు సమస్యలు బాగున్నాయి. అవి కూడా ఇప్పుడు మనం అవి కూడా జరగకుండా రాకుండా మేలైన జాగ్రత్తలు పాటిద్దాం. మొదటగా ఓపెన్ బెడ్స్ చేసుకునే ప్రతి రైతు నల్లరేగడైన ఎర్రభూమైనా, నల్లరేగడి వాళ్ళు ఎక్కువగా ఎత్తు బెడ్లే చేస్తారు, లోతు బెడ్లు చేయరు. లోతు బెడ్లు ఎట్లుంటాయంటే మేము గత సంవత్సరం మేము పోసి చూపించాము, అది లోతు బెడ్లు. మాకు ఎక్కువ ఉండటం వలన స్ప్రింక్లింగు కౌలు పొలం వలన మనం స్ప్రింక్లింగ్ పెట్టలేకపోయాం. నీళ్లు పారించే విధానం పెట్టాము. నీళ్లు పారించే విధానం కన్నా ఎత్తు బెడ్లు చేసుకోవడం ఉత్తమం. కారణం జర్మినేషన్ బాగుంటుంది, మొలక శాతం బాగుంటుంది. ఓపెన్ మనకు నెట్ నర్సరీలో తొంభై ఎనిమిది తొంభై ఐదు శాతం వస్తే ఇక్కడ కూడా తొంభై శాతం వస్తుంది. అదొకటి మేజర్ బెనిఫిట్, మేజర్ ఉపయోగం. మొలక శాతం బాగుంటుంది. తర్వాత వర్షాలు అధిక అయినా సరే తేమ ఎక్కువగా ఉండదు. వాటర్ పడ్డే పడ్డే డొల్లిపోతాయి, పక్కకి వెళ్ళిపోతాయి. దానివలన కూడా మనకి వర్ష ప్రభావం ఉండదు. వేరుకులుడు ప్రభావం ఉంటుంది, కానీ అది మాత్రం పోదు. ఎందుకంటే అది వేరు సంబంధిత సమస్య కాబట్టి ఫంగల్స్, నెమటోడ్స్ వలన, అవి మనకి బ్యాక్టీరియా వలన వేరుకులుడు వస్తుంది కాబట్టి ఎత్తు బెడ్లకి లోతు బెడ్లకి వేరుకులుడు వస్తే ఇంక అది స్ప్రెడ్ అయి పెరుగుతూ ఉంటుంది. దాని నివారణకు మార్గాలు తీసుకోవడం తప్పితే ఎత్తు బెడ్ల వల్ల వేరుకులుడు తగ్గుతుంది రాదు అనేది మాత్రం గ్యారంటీ లేదు. అందుకని లోతు బెడ్లు కాకుండా ఎత్తు బెడ్లు చేసుకుంటే మంచిది. అంటే లైన్ లైన్కి ఒక రెండు అంగళాలు దూరం ఉంటే బెటరు. గింజ గింజకి దానికి కూడా అంగుళన్నర నుంచి రెండు అంగుళాలు, మినిమం అంగుళన్నర ఉంటే మంచిది. ఇది ఇది కూడా మనం తప్పకుండా చేయాలి. మరి స్ప్రింక్లింగ్ కదా, ఓపెన్ బెడ్స్లో ఎత్తు బెడ్లు అయితే నీళ్లు పెట్టడం కుదరదు, తప్పదు. మన చిన్నకారు రైతులైతే, పెద్ద రైతులైతే ఈ మధ్య అందరూ స్ప్రింక్లింగు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనం సొంతంగా తక్కువలో ఒక ముప్పై ప్యాకెట్లు, యాభై ప్యాకెట్లు, వంద ప్యాకెట్లు పోసుకున్నా సరే మనం గతంతో ఒకసారి నెమరు వేసుకొని గతాన్ని చూసుకొని నీళ్లు పెడదాంలే కింద బెడ్లు చేసి లోతు బెడ్లు చేసి నీళ్లు ఆ విధానం దాదాపుకి స్వస్తి చెప్పండి. ఎత్తు బెడ్లే బెటరు. మనకి దానికి స్ప్రింక్లింగ్ లేకపోయినా మనం మనకి ఐదు లీటర్ల క్యాన్ తోటి మనకి మార్కెట్లో ఉంటాయి, షోరూముల్లో ఉంటాయి, మార్కెట్లో ఉంటాయి, మనకి సూపర్ మార్కెట్లో పెరటి మొక్కలకి నీళ్లు పోసే జల్లెడ జల్లెడ అంటే బెజ్జలు బెజ్జలుగా ఉంటుంది ఐదు లీటర్లు. దాంతో మనం ఇట్లా అన్ని అందరికి ఉన్నాయి చాలా వరకు దాన్ని ఉపయోగించండి. విత్తనం పెట్టిన తర్వాత మీరు కొంతమంది ఓల్డ్ పాత చీరలు, కొంతమంది వరి చెత్త ఇట్లాంటివి పెడుతుంటారు. పెట్టి అట్లా చేసి వాటర్ మాత్రం ఉదయం సాయంత్రం దాంతో అయితే మెయింటైన్ చేయండి. స్ప్రింక్లింగ్ అయితే రోజుకు ఒకసారి సరిపోతుంది ఐదు రోజుల వరకు. నాలుగో రోజు ఏదైతే మనం వరి చెత్త కానీ, ఉరిగడ్డి కానీ, చీరలు కానీ, ఇంకా what ever it is మనం వేసుకుని నాలుగు రోజులకి తీయడం మంచిది. ఐదు రోజులు తీస్తే ఒక్కొక్కటి పైన పడ్డది కొంచెం యాక్టివ్గా ఉన్నది ఇత్తనం మొలిచేసి మనం అది తీసేసేటప్పుడు తలలో విరిగిపోయే అవకాశం ఉంది. నాలుగో రోజు అయితే ఇబ్బంది ఉండదు. నాలుగో రోజు సాయంత్రం తీస్తే ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఐదో రోజు మళ్ళీ మనం వాటర్ పెడతాం. ఐదో రోజు సాయంత్రం కల్లా చాలా వరకు ఇంకా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉండదు. ఇది ఒక మేజర్ పాయింట్. ఇట్లా అయితే ఇది కానీ మనకి మేజర్ ఏంటంటే వేరుకులుడు కొబ్బరి రాకుండా ఉండాలి. ఇంకోటి మేజర్గా ఈ రెండింటిని తట్టుకోవాలంటే మొక్క వేరు వ్యవస్థ బలంగా బాగుండాలి. వేరు వ్యవస్థ బలంగా ఉండాలంటే మరి ఎంచుకునే సాయిలు తేలికపాటి భూములే ఎంచుకోండి. బలమైన నేలలు వేస్తే సప్ సప్పనాన్ని స్పీడ్ స్పీడ్గా వచ్చేస్తుంది. సమ్ వయసు తక్కువ, హైట్ ఎక్కువ ఉంటుంది. దానివల్ల దానివల్ల మళ్ళీ మనకి నాటుకోగానే తలలు ఒరిగిపోతాయి, సరిగ్గా నిలబడవు. అయితే వైరస్ టాలరెన్స్ ఎంచుకున్న రకాలు మనం ఏదైతే మార్కెట్లో ఇవి రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ ఉన్న వెరైటీలు అనుకున్న ప్రతి రైతు ఓపెన్ బెడ్స్లో పోసుకుంటే ఖచ్చితంగా తలలు తుంచవద్దు. తుంచకుండానే forty five days, fifty day, నలభై ఐదు రోజులైనా యాభై రోజులైనా పెట్టేసేయండి. తలలు కట్ చేస్తే రెసిస్టెన్స్ పవర్ సగం ఆయుష్ పోయినట్టే. తలలు తుంచకుండానే వేయండి. స్లోగా తీసుకురండి, హరి స్పీడ్ స్పీడ్గా తీసుకురావద్దు నారుని. అయితే మరి దుక్కి చేసుకుంటాం కదా, దుక్కిలోకి ఏమేమి కావాలని అంటే ఎర్ర నేల అయితేనేమో డిఏపి పది సెంట్లకు వచ్చేసి ఒక ఐదు కేజీలు డిఏపి ఎర్ర నేలలు అయితే. నల్ల నేలలకైతే డిఏపి అవసరం లేదు. డిఏపి ఎందుకు అవసరం అంటే మనం డిఏపి వాస్తవంగా ఇరవై ఎనిమిది రోజులు పడుతుంది భూమిలోకి వెళ్ళి కరిగి మొక్కకి, అది డిఏపి భాస్వరంగా మారి మొక్కకు రావాలంటే ఇరవై ఎనిమిది రోజులు టైం పడుతుంది. సో అది మరి ఇక వేయగానే డిఏపి ఎప్పుడు డిఏపిలో యూరియా కలిస్తే మ్యానుఫ్యాక్చరింగ్లో డిఏపి అని చెప్పి యూరియా నైట్రోజన్ కలిపిస్తే పని చేస్తే అది డేంజర్. కానీ ఒరిజినల్ డిఏపి అయితే, మరి ఒరిజినల్ డిఏపి అంటే మనకి ఐపీఎల్ రోడ్ బాగుంటుంది, గ్రోమోర్ రోడ్ కూడా బాగానే ఉంటుంది. డిఏపి ఇరవై ఎనిమిది రోజులకి పనిచేస్తుంది. మనం ఇప్పుడు వేసుకుంటే అప్పుడు మొలిచిన తర్వాత కొంతమంది వేస్తుంటారు, అప్పుడు ఉపయోగం ఉండదు. కాంప్లెక్స్ ఎరువులు వేయాల్సిన అవసరం లేదు. వైరస్కి సంబంధించి మొక్కకి మనకి ఇమ్యూనిటీ పవర్ ఉండాలి, బలం ఉండాలి. బలానికి మనం డిఏపి ఇచ్చుకుంటున్నాం. ఇమ్యూనిటీ పవర్కి మనం ఏదైతే మన సాయిల్ తీసుకున్నామో ఆ సాయిలులో మొలిచినటువంటి మొక్క బలంగా ఉండాలంటే దానికి వేరు వ్యవస్థ బాగుండాలి. వేరు కుదుళ్ళు వేరు బాగుంటే, కుచ్చు కుచ్చుగా బాగుంటే వేరు ఎంతైతే లోపలికి దిగగలదో అంత స్ట్రాంగ్గా ఉంటుంది. మరి అలా వేరు స్ట్రాంగ్గా ఉండాలంటే సర్వసాధారణంగా దానికి ఉంటుంది, మొక్కకి ఎంత ఉండాలో అంత ఉంటుంది. దానికి మనం కొంచెం అడిషనల్గా యాడ్ చేయాలి humic, seaweed, fulvic, amino acids.
ఇవి ఐదు ఉన్న కంటెంట్ ఏదైనా పర్లేదు. లేదా హ్యూమిక్ యాసిడ్, సీవీడ్ ఈ రెండు కంపల్సరీగా ఉండాలి. ఈ రెండు కంపల్సరీగా ఉండగలిగితే వేరు వ్యవస్థ డెవలప్మెంట్ అవుతుంది. ఈ హ్యూమిక్ సీవీడ్ వల్ల మొక్కకి ఇమ్యూనిటీ పవర్ కూడా ఉంటుంది. మొక్క కూడా ఎప్పుడు గ్రీన్ కలర్లోను రోగాలను తట్టుకునే విధంగా ఆ విధంగా మొక్కకి చేస్తుంది హ్యూమిక్ సీవిడ్. ఇక ఫల్విక్ సీ ఫల్విక్ అమినో యాసిడ్స్ ఉండేది మనకి దొరికితే వేయండి, లేకుంటే ఇది మాత్రం హ్యూమిక్ సీవిడ్ ఈ రెండు ఇంపార్టెంట్. ఇది బలం కోసం, బలం కోసం డిఏపి, ఇమ్యూనిటీ పవర్ కోసం వేరు వ్యవస్థ కోసం ఈ రెండు అవసరం. బలం కోసం డిఏపి కంపల్సరీగా. మూడోది ఈ మూడు తర్వాత ఇక మనకి వేరుకులుడు. వేరుకులుడికి మనం చేయాల్సింది మనకి మార్కెట్లో మనకి రెండు రకాలు ఉన్నాయి. సింపుల్గా వెళ్దాం అనుకుంటే కాపర్ ఆక్సిక్లోరైడ్ అంటే సిఓ టూ, కాపర్ ఆక్సిక్లోరైడ్ అంటే బ్లూ కాపర్. అది కొంచెం ఎక్కువ వేస్తే ఇబ్బంది కాబట్టి దాన్ని మనం వాస్తవంగా అది వేయాలి. పది సెంట్ల స్థలానికి ఒక పావు కిలో సరిపోతుంది. మీకు అది అందని పక్షంలో ఎం ఫార్టీ ఫైవ్ ఇండోఫిల్ వాళ్ళది ఎం ఫార్టీ ఫైవ్ బాగుంటుంది. ఎం ఫార్టీ ఫైవ్ పది కిలోల అంటే పది సెంట్ల స్థలానికి ఒక అర కేజీ పౌడర్, కేజీ వేసినా ఇబ్బంది లేదు. ఇది ఎం ఫార్టీ ఫైవ్ మనకి. ఇది కూడా మీకు దొరకని పక్షంలో బేర్ వాళ్ళది ఎవర్గోల్ ఎక్స్టెండ్, ఎవర్గోల్ ఎక్స్టెండ్ ఉంది హండ్రెడ్ ఎంఎల్ ఫార్టీ ఎంఎల్ రూపంలో మనకు అందుబాటులో ఉంది. ఈ హండ్రెడ్ ఎంఎల్ని మీరు ఐదు సెంట్ల స్థలానికి, పది సెంట్ల స్థలానికైతే ఎందుకంటే నారు మోస్ట్లీ ఇంపార్టెంట్ కాబట్టి పది సెం పది సెంట్ల స్థలానికి రెండు వందల ఎంఎల్ మనకి అవసరం. దీనిని మీరు ఈ మూడు ఎవర్గోల్ ఎక్స్టెండ్ తీసుకుంటే హ్యూమిక్ సీవీడ్ మనకి పిఐ కంపెనీలో బయోవేటా ఉంటుంది, అది కూడా వాడుకోవాలి, వాడుకుంటే మంచిది. ఇది హ్యూమిక్ సీవీడ్ మీకు విడిగా దొరకని పక్షంలో పిఐ కంపెనీ బయోవేటా బయోవేటాను ఎవర్గోల్ ఎక్స్టెండ్ మరియు డిఏపి. నాలుగోది ఫిప్రోనిల్ గుళికలు, రీజెంట్ గుళికలు అంటాం. కొంతమంది త్రీ జీ ఫోర్ జీ వేస్తుంటారు, అవి బాగానే ఉంటుంది. మన మగిలి పురుగు, సన్న పురుగులు రాకుండా అది త్రీ జీ గుళికలు కూడా వేసుకోవచ్చు. అది మీకు దొరకని పక్షంలో రీజెంట్ గుళికలు అంటాం. ఇది కూడా మనకి ఇందులో ఈ రీజెంట్ గుళికల వలన వేరు చుట్టూ ఉన్నటువంటి ఫంగస్, బ్యాక్టీరియాస్, కొన్ని క్రిములు ఏదైతే ఉన్నాయో మట్టిలో అవన్నీ చనిపోతాయి. ఇవన్నీ మరి ఎప్పుడు వేసుకోవాలి? విత్తనం పెట్టిన తర్వాత లేదా పెట్టక ముందు మనం సాగు చేసుకునే సమయంలో మట్టిని, రాళ్ళు, చెత్త అవన్నీ ఏరుకునే క్రమంలో బెడ్డుని సరి చేసుకునే సమయంలో ఇది మట్టిలో కానీ, కంపోస్ట్ ఎరువులో కానీ, పశువుల ఎరువు యాడ్ చేయొద్దు, ఇసుకలో కానీ. కేవలం వీటన్నిటిలో సరిపడా పది సెంట్ల స్థలానికి ఒక నాలుగైదు బొచ్చలు అంటే ఒక యాభై కేజీలు లేదా ముప్పై కేజీలు వాటిలో మీరు బాగా మిక్స్ చేసుకోండి. ఎవర్గోల్ ఎక్స్టెండ్, ఎవర్గోల్ ఎక్స్టెండ్ మరి తక్కువ కదా అంటే దాన్ని ఒక నాలుగు లీటర్ వాటర్లో ఎవర్గోల్ ఎక్స్టెండ్ పోసేసి బాగా తిప్పి ఇసుకలో కలుపుకోండి. ఎం ఫార్టీ ఫైవ్ కూడా చల్లేసుకొని కలుపుకోండి. ఎం ఫార్టీ ఫైవ్ తీసుకుంటే బయోవేటా ఒకటి తీసుకున్నా కానీ ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి బయోవేటా మరి ఎంత అంటే పది సెంట్ల స్థలానికి ఒక హాఫ్ లీటర్ లేదా లీటర్, ఇబ్బంది లేదు. మీ సాయిల్ యొక్క బలాన్ని బట్టి. ఇవన్నీ ఇసుకలోనే, ఇసుకలో ఉత్తమం, ఏ ప్రాబ్లం ఉండదు. ఈ ఆర్గానిక్ పొటాష్ అందులో ఏది ఉంటుందో తెలియదు మనకి. కంపోస్ట్ ఎరువు దానికన్నా కూడా ఉంటే పర్లేదు. ఈ కంపోస్ట్ ఎరువు లేదా ఇసుకలో ఇవన్నీ బాగా కలిపేసుకొని బెడ్ల పైన మొత్తం చల్లేసుకుని అట్లా పరం మీద చల్లినా ఇబ్బంది లేదు, బెడ్ల పైన చల్లుకున్నా ఇబ్బంది లేదు. చల్లేసి మీరు ఇక ఏదైతే మీరు అనుకుంటారో వరిగడ్డి, చెత్త లేదా చీరలు అవి పెట్టేసి వాటర్ పెట్టచ్చు. లేదా మనం సాగు చేసుకునే మన మట్టిని బెడ్లు సరి చేసుకునే సమయంలోనే చల్లేసి అటు ఇటు కలేదనుకొని మరీ లోతులో పడకూడదు. లోతులో పడిందంటే వర్షం లేదా మనం నీళ్లు పెట్టిన తర్వాత మనం పెట్టింది కొంచెం రెండు అంగుళాలు లోతులో పెడితే నీళ్లు పెట్టిన తర్వాత ఇంకొంచెం రెండు మూడు అంగుళాలు, నాలుగు అంగుళాలు, ఐదు అంగుళాలు కిందికి వెళ్తూ ఉంటుంది. మనకి మిరప యొక్క వేరు, నా మొక్క యొక్క వేరు అంత దూరం పోదు, పై పైనే ఉంటుంది. కాబట్టి మనం పెట్టింది కిందకి వెళ్తూ ఉంటుంది, ఉపయోగం ఉండదు. సో దాదాపు ఒక అంగుళం పైన, అంగుళం అంటే మట్టి అంగుళం మధ్యలో ఇవన్నీ కలదునేలా పై పైన కలదునేసి మీరు విత్తనం పెట్టేసి ఇది చీరలో చెత్తో ఏదో పెట్టి వాటర్ పెట్టేసేయండి. ఇవన్నీ పెట్టంగానే విత్తనం పెట్టంగానే వెంటనే వాటర్ పెట్టండి, వాటర్ చల్లేసేయండి. అప్పుడు మనకి ఫిప్రోనిల్ గుళికలు ఇవి పది సెంట్ల స్థలానికి రెండు కేజీలు సరిపోతాయి. మనకు ఓపికంటే సమస్య సమస్యాత్మకమైన భూమి మనం ఎంచుకుంది, కొంచెం లాస్ట్ టైం కూడా ఇంట్లో దెబ్బతిన్నది ఇక్కడ ఈ నెలలో అనుకుంటే ఓ నాలుగు కేజీలు మూడు కేజీలు సరిపోతాయి. పది సెంట్ల స్థలానికి ఐదు కిలోలు డిఏపి, కొంచెం తక్కువగా బలం అనుకుంటే పది కేజీలు వేసుకున్న ఇబ్బంది లేదు. పది సెంట్ల స్థలానికి పది కేజీలు D A D A P, humic seaweed content ఉన్నటువంటి ఉంటేనేం లేదు, లేదా బయోవెటా ఖచ్చితంగా ఎం ఫార్టీ ఫైవ్ లేదా ఎవరిగోల్ ఎక్స్టెండ్, ఖచ్చితంగా రీజెంట్ గుళికలు, ఇవి మస్ట్ అండ్ షుడ్గా బాగా కలయబెట్టేసి చల్లేసి మీరు విత్తనం పెట్టినాకైనా పైన చల్లేసి వాటర్ పెట్టవచ్చు. మీరు సాయిల్లో చేసుకునేటప్పుడు మనం పాటు చేసుకునేటప్పుడైనా మరీ లోతు పడకుండా పై పైన పెట్టి విత్తనాలు పెట్టి వాటర్ పెట్టుకున్నా ఇబ్బంది లేదు. ఇవి కనుక తప్పకుండా మనం పాటించగలిగితే నారు ఎంత ఆరోగ్యంగా ఉంటుందంటే అంత ఆరోగ్యం. ఎందుకంటే ఫిప్రిన్ గుళికలు దీని వలన తెల్లదోమ, పేనుబంక, పచ్చదోమ అవాయిడ్ అయిపోతాయి చాలా వరకు. అందులో వైరస్ టాలరెన్స్ రకాలు మనం ఎంచుకునే అయితే ఇంక అసలు ఇబ్బంది ఉండదు. ఇక వేరుకులుడికి వచ్చేసరికి ఎం ఫార్టీ ఫైవ్ భూమిలో ఉన్న బ్యాక్టీరియా చచ్చిపోతుంది. ఎవరు ఎక్స్టెండ్ మన ఇంతకుముందు గత సంవత్సరం, ఈ సంవత్సరం కన్నా అంతకుముందు సంవత్సరాలు ఎవరో ఎక్స్టెండ్ తెగవాడారు వేరుకులుడు వచ్చిందని. అది అప్పుడప్పుడు వాడితే అవ్వదు, ముందుగానే అది భూ సమస్య. వేరుకులుడు అనేది భూ సమస్య కాబట్టి మన భూమిలో ఇచ్చుకుంటే ఏ బాధ ఉండదు. సో హండ్రెడ్ పర్సెంట్ పక్కా రిజల్ట్ ఉంటుంది. ఇటు కింది ముడత పై ముడత రాదు, అటు వేరు వ్యవస్థ బాగుంటుంది, మొక్క దృఢంగా ఉంటుంది, ఇటు వేరుకులుడు రాదు. ఇన్ కేసు ఏదైనా అవకాశం వర్షాలు ఎక్కువ వచ్చినా మనకి ఇబ్బంది ఉండదు. ఇవి మనం మేజర్గా ఈ ప్రథమ చికిత్స టైపు మరి ముఖ్యంగా చేయవలసిన ప్రధానమైన ముఖ్య అంశాలు, ముఖ్యమైన పద్ధతులు, పనులు. ఇవి ఐదు మీరు మెయింటైన్ చేసి ఖచ్చితంగా చేయండి. తప్పకుండా బెస్ట్ నారు, ఆరోగ్యకరమైన నారు మంచి క్వాలిటీలో మనం తీసుకోగలుగుతాం.